నమస్తే అందరికీ నేను మీ కీర్తన దేవరాయ ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమ నాకు అందించిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది మరి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి మరి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్తాం మనకిప్పుడు గ్రహ కూటమి వచ్చిందండి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనకి ఈ యొక్క రాశి ఫలితాలను ప్రతి రాశి ప్రతి వారి యొక్క రాశి ఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను చెప్తున్నాను ముందుగా మనకి ఏప్రిల్ నెలలో ఉండేటటువంటి గ్రహస్థితి మనకి ఏ విధంగా ఉంటుందంటే మొన్నటిదాకా షష్టగ్రహ కూటమి బుధ రాహు శని రవి ఆ తర్వాత శుక్ర గ్రహాలు మేనరాశిలో ఉండడం ఆ తర్వాత గురుగ్రహము వృషభ రాశి నుంచి వృషభ రాశిలో ఉండడము కేతువు కన్యారాశి ఆ తర్వాత చక్కగా మనకి కుంభరాశిలో శని గ్రహాలు ఉంటున్నాయి కదా ఇప్పుడు ఏప్రిల్ నెలలో మనకి మారేది ఒకే ఒక గ్రహం అండి మార్చి ఇరవై తొమ్మిదిన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి శని మారుతున్నాడు కుంభరాశి నుంచి మేనరాశికి ఇక మిగతా గ్రహాలన్నీ కూడా యథాతథంగా ఉన్నాయి మేజర్ గ్రహాలు కాబట్టి ఈ యొక్క మార్చి పద్నాలుగు తర్వాత మనకి ఏప్రిల్ పద్నాలుగు వరకు రవి మేన్ రాశిలో ఉంటాడు ఈ విధంగా మనం కనుక విశ్లేషణ చేసుకుంటే ప్రతి రాశిలో కూడా కొన్ని కొన్ని మార్పులు జరుగుతున్నాయండి అసలు ఈ యొక్క మార్చి ముప్పైవ తేదీ నుంచి ఉగాది వచ్చింది ఆ ఉగాదిలో మనకి ముందే సూర్యగ్రహణము ఆ తర్వాత అమావాస్య వచ్చింది ఈ ఉగాది తర్వాత మొత్తం పన్నెండు రాసుల వారికి అనేకమైనటువంటి మార్పులు మనకి సంభవించాయి ఈ విధంగా ఈ మార్పుల్లో చాలామంది ఈ యొక్క రాసుల వారు అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు వదిలేసుకోవడము కొంతమంది కొత్తగా అక్రమ సంబంధాలు కల్పించుకోవడం ఎంత మంచి చెప్పినప్పటికీ కూడా గురువులు చెప్తున్నారు ఆంధ్రబుల్ జడ్జెస్ చెప్తున్నారు పోలీసు వాళ్ళు చెప్తున్నారు వీళ్ళల్లో వాళ్ళ తల్లిదండ్రులు అంతా చెప్తారు అయినా కూడా తెలియకుండా వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు అనమాట ఈ ఫోన్స్ వచ్చేసి వీటితో చాలా ఈజీ అయిపోయింది ఇలాంటివన్నీ కూడా అలాగే ధన ఆదాయాల విషయం దగ్గరికి వచ్చేసరికి మరి భారతదేశంలో ఉండాలా మనం చక్కగా చదివినటువంటి చదువును మనం మంచిగా చక్కగా దేశానికి అంకితం చేద్దాం అనేటటువంటి స్పృహ లేకుండా మొత్తం అందరూ కూడా ఏం చేస్తున్నారంటే విదేశాలకు వెళ్ళాలా అమెరికా వెళ్ళాలా ట్రంప్ అడ్డొచ్చినా సరే మనం వెళ్ళిపోవాలి వేరే దేశాలకు వెళ్ళిపోండాని మనమే ఐడియా ఇస్తున్నాం బాబు ట్రంప్ ఆయన ఆయన రావద్దు వద్దు అని అన్నం పెడుతుంటే మీరు ఎందుకు వేరే దేశాలకు పోండి అని మనమే ఐడియాలు ఇస్తున్నాం మాస్టర్లు కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మీరు సంతానం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళ మన శుక్రం మూడ వెళ్ళిపోయింది ఇరవై ఎనిమిదో తేదీతో మార్చి ఒకటి గ్రహాలన్నీ కూడా పటిష్టంగా పనిచేయడం ప్రారంభించాయి మొత్తం పన్నెండు రాసుల వారికి కూడా ఏ ఏ వ్యాపారాలు మనం స్టార్ట్ చేసుకోవాలి ఏ ఏ వ్యాపారాల్లో మనం సక్సెస్ అవుతాం వీటన్నింటికి కూడా మూల కారణం ఎథిక్స్ మోరల్స్ ఇవి లేకుండా మీరు ఎంత పునాదులు వేసుకున్నప్పటికీ కూడా మీకు జరగవు ఏమైనా గురుగారు మీరు చెప్పినట్టు వింటామండి మేము చాలా చక్కగా చేసుకుంటామండి ఏ రెమెడీస్ చెప్పండి అని చాలామంది అడుగుతూ ఉంటారు గురువు అనేది మీ ఇష్టం వచ్చినట్టుగా ఆ పదాన్ని ప్రయోగించకూడదు నాయన గురువు అనేది సంథింగ్ వెరీ హై అనమాట అది ఆ లెవెల్లో చాలా ఇది చాలా జాగ్రత్తగా మనం గురువు అనేటటువంటి మనం నమ్మేమనుకోండి ఆ మాట ఇచ్చామనుకోండి గురువు అని ఆ గౌరవం ఇవ్వాలి శ్రీకృష్ణ పరమాత్మ సాంది పని మహర్షిని గురువుగా ఆయన చెప్పినప్పుడు ఆయన ఏం చెప్తే అది చేసేవాడు అనమాట అంత గౌరవం ఉండాలి అలాగే మనకి ఈ యొక్క చాలా కంత్రీ తెలివితేటలు ఎక్కువైపోయినాయి అండి జనాలకి యూట్యూబ్లు చూసేసి ఈడేం చెప్పాడు ఆ జ్యోతిష్కుడు ఏం చెప్పాడు ఇప్పుడు కోయోడు కూడా చెప్తున్నాడు ముందు బ్రహ్మశ్రీ అని పెడుతున్నారు ఛానల్లో వాళ్ళు ఏంటే వ్యూస్ కావాలని చెప్పి ఓయోడుకు బ్రహ్మశ్రీ ఏంటండి ప్రపంచ ప్రఖ్యాత అని ఒకటి పెట్టుకుంటాడు ఐకాన్ ఆస్ట్రాలజర్ అని ఒకటి పెట్టుకుంటాడు ఇలా రకరకాల ఎవడు ఎవడు లెజెండరీస్ వీళ్ళంతా ఏం చదివారు అసలు వీళ్ళ గురువులు ఎవరు అసలు వీళ్ళు సో ఈ విధంగా మనకి అండ్ వాట్ దే ఆర్ టెలింగ్ వీళ్ళు ఏం చెప్తున్నారండి జ్యోతిష్కులందరినీ మెస్పరైజ్ చేసేసాం ఎప్రడైజ్ చేసేసాను నా దగ్గరికి వచ్చేస్తారు నేను చాలా గొప్ప నేను ఈ మంది ఇస్తాను మరుగు మందు ఇస్తాను వశీకరణ చేస్తాను ఇలా రకరకాల ఇది వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా మీరు దే ఆర్ ఫిట్ ఫర్ నథింగ్ అనమాట అండ్ వన్ యూ ఓపెన్ యువర్ మౌత్ మనం మెన్ కెన్ అసెస్ సో పీపుల్ ఆర్ వెరీ వైజ్ ద వీ హ్యావ్ టు ప్రాపగేట్ ద గ్లోరీస్ ఆఫ్ అవర్ గురుదేవ్ జగద్గురు ఆదిశంకరాచార్య అండ్ మీ విదేశాలకు వెళ్ళడం గొప్ప కాదు అక్కడ ఎథిక్స్ నేర్పించి పంపించాలి తల్లిదండ్రులు ఆ విధంగా ఇప్పుడున్నటువంటి ఏప్రిల్ నెలలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకు జరగబోయేటటువంటి రాశి ఫలితాలని ఏప్రిల్లో ద్వాదశ జ్యోతిర్ల రాశుల వారికి కూడా ఏ ఏ రాశి వారికి విడివిడిగా ఎలా జరగబోతుంది అన్నది మనం వృశ్చిక రాశి ఈ వృశ్చిక రాశి వారందరికీ కూడా మనకి మార్చ్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తర్వాత అర్ధాశ్రమంలో ఉన్నటువంటి యొక్క శని మనకి మీనరాశికి డిస్ప్లేస్ అయ్యాడు దాని ద్వారా మనకి స్థాన వల్ల మనం మొండి వాళ్ళగా వ్యవహరించడము మనం అనుకున్నదే మనం చేయాలి అనేటటువంటి ధోరణితో ముందుకు వెళతాము మనకి ఈ యొక్క శని రాహుము మనకి రెండు గ్రహాలు కూడా సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు నివ్వనివ్వదు అలాగే లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీరు చక్కగా విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలలో మీరందరూ కూడా లబ్ధి పొందడం జరుగుతుంది కాబట్టి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు పెట్టాలి అనేటటువంటి ఆలోచన దిశగా ప్రతి వృశ్చిక రాశి వాళ్ళు కూడా ఆలోచించడం అనేటటువంటి చేస్తారు మీ జీవితంలో ఈ యొక్క ఏప్రిల్ నెలలో మీకు ఒక కేతువుగాడు ప పరిచయం అవుతాడు ఏదో ఆలీ సినిమాలో ఒక సినిమాలో ఆలీని అంటాడు కదా కేతువుగాడు వస్తాడని అదృశ సినిమాలు అలా అట్లా మీకు మీ జీవితాన్నే మార్చేస్తాడు అనమాట కేతువుగాడు ఆలీ ఆలీ మీ లైఫ్లోకి వచ్చేస్తాడు కాబట్టి జాగ్రత్తగా మీరంతా కూడా ఈ వృషిక రాశి వాళ్ళు చక్కగా ఉంది ఇంకా మీకు గురుబలం చాలా అధికంగా ఉంది త్వరలో మీరు గురువుని కోల్పోతారు గురువు గురువు యొక్క అనుగ్రహాన్ని కోల్పోతారు బృహస్పతి యొక్క అనుగ్రహాన్ని కాబట్టి జాగ్రత్తగా కనీసం ఈయన ఎలా అయినా సరే మీ గురువులు చెప్పినట్టు వినండి గురువు పోతాడంటే మేము పోతామని కాదమ్మా మరి బృహస్పతి అనుగ్రహం పోతుంది మీకు జాగ్రత్తగా ఇది చూసుకోండి కాబట్టి వృష్టికి రాశి వారు ఏంటంటే ఉన్నదే లింగులు టిక్కుమంటూ ఇద్దరు పిల్లలు ఈ పిల్లలనిద్దరినీ కూడా తీసుకెళ్ళి మీరు హాస్టల్స్లో వేసేయడము అండ్ ఇక్కడ ఈ ఖాళీగా ఉండి ఈ వృష్టికి రాశి వాళ్ళకి ఇక్కడ శుక్ర రాహు ఉండే టైంలో మీరు ఏం చేస్తారండి ఉత్తరు రొమాన్స్ చేయడం తప్ప కాబట్టి ఇలాంటిగా కాకుండా ఒక కన్స్ట్రక్టివ్ థింకింగ్తో మంచిగా చక్కగా ఒక సమాజానికి పనికొచ్చేటటువంటి విధానాలతో మనం వెళ్ళాలి ఏదైనా సరే సమాజానికి మనం మంచి చేయాలి అనేటటువంటి ధోరణితో ఈ వృషిక రాశి వారి కొత్త కొత్త ప్రణాళికలు మేము వేసుకోవాలి అనేటటువంటి దిశగా మీరు ముందుకు వెళ్తూ ఉంటారు అనేక రకమైనటువంటి వ్యాపారాలు మీరు స్టార్ట్ చేస్తారు ఈ వృషిక రాశి వారు ఏప్రిల్ నెలలో అండ్ ఎవరైతే ఆర్మీ పోలీసు సెక్యూరిటీ డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ప్రమోషన్స్ రావడము లాంగ్ లీవులు రావడము మీ కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కడో బార్డర్స్ దగ్గర ఉన్నటువంటి ఆర్మీ వాళ్ళందరికీ కూడా మీరు ఈ లీవ్లు రావడము కుటుంబ సభ్యులతో మీరు గడపడానికి అవకాశాలు అనేటటువంటి మీకు వస్తాయన్నమాట అవకాశాలు ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా జలసాలే జలసాలు ఇంకా బెంగుళూరులో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండం ఇంకా ఇంకా ఆ ట్రాఫిక్ ప్రాబ్లం ఉన్నా కూడా నో ప్రాబ్లం హైదరాబాద్ టు బెంగళూరు కోటి టు నాంపల్లి అలా తిరిగినంత అవలేలుగా ఈ యొక్క తిరుగుతారు చక్కగా అంత జల్సాగా మీరు ఈ యొక్క రాశి వారంతా కూడా చాలా జల్సాగా తీర్థయాత్రలు ఊర్లు వెళ్తూ ఉంటారన్నమాట కాబట్టి మీకు పుష్కలంగా ఈ యొక్క వృషిక రాసి వారికి ఫోన్లే ఫోన్లు వాట్సాప్లో చాలా జాగ్రత్తనైనా మీరు ట్రాప్ అయిపోతారు అసలు ఫోన్లు కొత్త వాళ్ళు పరిచయం చేస్తే మాట్లాడకండి పంతులు గారు మీకు పాఠాలు చెప్పే పంతుళ్ళు జ్యోతిషాలు చెప్పేటటువంటి పంతుళ్ళే ఏకంగా ఈ యొక్క సైబర్ క్రైమ్లో ఇరుక్కుపోయి డబ్బులు పోగొట్టేసుకున్నారు నాయనా ఏదో బతుకు జీవుడా అని కన్ను పోయే లొట్ట మిగిలియ అన్నట్టుగా కన్ను లొట్టపోయా అని ఏదో సామెత చెప్తారు కదా ఆ విధంగా ఏదో ఆ డబ్బులు వచ్చినాయి అనుకోండి జాగ్రత్త మరి మరి మిగతా వాళ్ళంతా కూడా మనకు డబ్బులు వద్దురా బాబు పెట్టకండి అన్నా అన్నా సరే మేము పెట్టేస్తామండి మేము డబ్బులు పెట్టేస్తామండి అని అంటుంటే మనం ఏం చెప్తామండి మరి ఆ డబ్బులు కోల్పోతారా నాయన అని చెప్తున్నా సరే కాబట్టి ఎవరి ట్రాప్లోకి వెళ్ళకండి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి వృషిక రాశి వారికి చక్కగా మనము ఈ యొక్క రాహు జపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదువుకోండి రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణకి శనివారం నడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి అలాగే శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదువుకోండి శనికి కిలోంపావు నల్ల నువ్వులని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణకి శనివారం నడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే దశమహావిద్యలో ఒకటినటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి మీరు ఇంకా విశేషంగా ఏమండి ఏంటంటే కొన్ని శాంపుల్సే చెప్పారండి అంటే ఇంత జాతకం చెప్పడం ఎక్కువ రాని ఆయన పాతికేసి వేలు తీసుకుని రెండు నిమిషాలు కూడా చెప్పడం ఒక ప్రబుద్ధుడు పన్నెండు వేలు మళ్ళీ ఫీజు పడికి కేసు వేలు పన్నెండు వేసు వేలు తప్ప మార్కెట్లో ఎవరు లేరు మేము నాన్ ప్రాఫిటబుల్ అసోసియేషన్ నాన్ కమర్షియల్గా మీకు ఫ్రీగా జాతకాలు చెప్తున్నాను ఆయన అందువలన మీరు వ్యక్తిగత జాతకాలు కానీ కావాల్సినటువంటి వాళ్ళంతా కూడా వాట్సాప్లో డీటెయిల్స్ పెట్టాల ఫోన్లు చేసేసి మమ్మల్ని వేధించకూడదు వాటిని ఓపిక్ కావాలా ప్రతి ఒక్కరికి టర్న్ వస్తుంది ప్రతి ఒక్కరికి ఒక రౌండ్ వస్తుంది కానీ డిసిప్లిన్ మాత్రం చాలా అవసరం ఎవరైతే నిజంగా మరి ఈ అవసరం ఉండి చక్కగా మన జీవితాలు మర మెరుగుపరుచుకోవాలి అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా చాలా స్ట్రిక్ట్ క్రమశిక్షణతో ఉండాలా లేకపోతే మాత్రం మనం ప్రొఫెసర్లు మనం టీచర్లు స్కేల్ పెట్టుకొని పిల్లల్ని బాధేస్తాం అదేవిధంగా మాత్రం మీరందరినీ కూడా బాధించడం మాత్రం డౌట్ లేదు ఇందులో మాత్రం ఏ మోహటం లేదు ఏమీ ఇది లేదు మీరు బాగుపడ్డం మాకు కావాలా కాబట్టి అటువంటి వాళ్ళు మాత్రమే నాకు చక్కగా వాట్సాప్లో డీటెయిల్స్ పెట్టుకొని మీ యొక్క భవిష్యత్తును మీరు తెలుసుకోవచ్చు శుభమస్తు